హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం నోరూరించేటటువంటి స్పైసీ అండ్ బీఫ్ కర్రీ ఏ విధంగా తయారు చేయాలన్నది ఈ వీడియోలో చూద్దాం.
మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
బీఫ్ని చిన్నగా కట్ చేసిన ముక్కలన్నీ నీటిలో ఈ విధంగా శుభ్రంగా కడగాలి. మసాలా పొడికి కావలసినవి ధనియాలు, యాలకులు, లవంగ, అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు తీసుకొని ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత వీటిని బాగా వేయించాలి. వేయించిన వాటిని తీసుకొని మిక్సీలో వేసుకొని మసాలా పొడి చేసుకోవాలి. ఈ గిన్నెలో కూరకి సరిపడా ఆయిల్ వేసుకొని నూనె కాగిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని ఆ తర్వాత స్పైసీ కోసం పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత 4 ఎండుమిర్చి వేసుకొని ఇవి కూరకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. వీటన్నిటిని బాగా కలుపుకోవాలన్నమాట. ఎదుటి వ్యక్తి బ్రతుకుతుంటే ఓర్వలేని రోజులు ఇవి. ఎందుకంటే నువ్వు బ్రతకలేవు, బ్రతికేవాడిని బ్రతకలేవు. That is Indian culture.
ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత కూరకి సరిపడా అల్లం పేస్ట్ వేసుకొని ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలపటం వల్ల అల్లం పేస్ట్ అనేది అడుగున అంటుకోకుండా ఉంటుంది. అలా అంటుకోకుండా ఉంటే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాతలా పసుపు ఒక స్పూన్ వేసుకొని దీనిని కూడా బాగా మిక్స్ చేసుకొని కలుపుతున్నాను. చూశారు కదా ఎలా
అన్నీ
సరిపడా క్వాంటిటీలో ఏ విధంగా ఉన్నాయో చూడటానికి చాలా నీట్గా కనపడుతుంది. ఆ తర్వాత శుభ్రంగా కడిగిన బీఫ్ ముక్కలను ఇలా అల్లం పేస్ట్ వాటిలో వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ముక్కలకి ఈ అల్లం పేస్ట్ అనేది బాగా పట్టేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలన్నమాట.
ఈ బీఫ్ కూర అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. మీలో ఎంతమందికి ఈ బీఫ్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలపండి. నేను ఈ బీఫ్ ముక్కలు బాగా ఉడకటానికి సరిపడా ఉప్పు వేసుకొని ఇలా గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకుందాం.
ఇప్పుడు ఈ కూరకు సరిపడా నేను ఒక గరిటె కారం తీసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత నేను సపరేట్గా చేసి పెట్టుకున్నటువంటి ఇది స్పైసీ కారం అన్నమాట, దీన్ని కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ముక్కలకి పట్టేంత వరకు ఈ కారాన్ని బాగా కలపాలి. ఇలా కలపటం వల్ల ముక్కలకి బాగా పడుతుంది. అలాగే కూర కూడా మంచి దగ్గరికి గ్రేవీలాగా వస్తుంది, చాలా బాగుంటుంది ఇది. తర్వాత నేను శుభ్రంగా కడిగినటువంటి కొత్తిమీరను ఇందులో వేసుకుంటున్నాను. ఇది కూడా ఒకసారి కలుపుదాం. చూశారు కదా ఎలాగా స్పైసీగా ఉందో, అచ్చం కేరళ స్టైల్లోనే ఉంది. తర్వాతలా కొంచెం గరం మసాలా ముందుగా మిక్సీ చేసి పెట్టాం కదా, ఆ గరం మసాలాను ఇందులో వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి కలిపాను. చూడండి ఎలా నీట్గా ఉందో, ఎర్రగా స్పైసీగా. ఇది నేను అనుకున్నట్లుగానే కేరళ స్టైల్లో వచ్చింది. ముక్కలు కూడా చాలా మంచిగా ఉడికాయి, జ్యూసీగా ఉంది. ఇలా నోరూరించే కూరని ఎవరైనా వదులుకుంటారా? ఒకసారి రుచి చూడాల్సిందే. హలో ఫ్రెండ్స్, మీరు కూడా ఎలా ఉందో చెప్పండి. అలా ఊరికనే వెళ్ళిపోకుండా ఈ వీడియో మరింత మందికి చేరేలాగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు ఈ విధంగా చేయటం వలన నేను ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందు తీసుకురావడానికి నాకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మీరు నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you friends. Me NR vlogs and cookings.